నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులో ఎలవారు సెంటర్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దోషులను శిక్షించాలని కోరుతూ అర్ధగంట సేపు అంబేద్కర్ యూత్ సభ్యులు రాస్తారోకో నిర్వహించారు. చిత్తూరు జిల్లా దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన సతీష్ నాయుడు వాళ్ళ అనుచరులను తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. తెనాలి చిరుకపల్లి ఆర్ఎన్పి రహదారిపై బైఠాయించి ధర్నాతో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అమృతలూరు ఎస్ఐ కుంచాల రవితేజ సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకుని అంబేద్కర్ యూత్ సభ్యులతో మాట్లాడి రాస్తారోకో విరమింపచేసి ట్రాఫిక్ క్రమబద్ధీకరించారు.
సతీష్ నాయుడు వర్గాన్ని వెంటనే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ జై భీమ్ అండి. ఈ రోజు ఈ కార్యక్రమం ఏంటంటే కొంతమందికి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ కుప్పం నియోజకవర్గం అంటే సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కాల్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టామనుకుంటున్నారేమో కానీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు మీరు. కావున సతీష్ నాయుడు వాడి అనుచరుల్ని శిక్షించి, శిక్షించడమే కాదు వాడి ఉరి తీయాలి. ఆ ఉరికి వాడిని చేరదీసినప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి విలువ వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఈ నిరసన తెలియజేస్తున్నాం. జోహార్ doctor B R Ambedkar, B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు ఈరోజు చంద్రబాబు గారి చంద్రబాబు గారి నియోజకవర్గమైన చిత్తూరు చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లాలో మన మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహానికి కొందరు దుండగులు నిప్పు పెట్టడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి నిరసనగా ఆ యొక్క సతీష్ నాయుడు, దోషి అయిన సతీష్ నాయుడిని, వాడి అనుచరుల్ని వెంటనే ఉరితీయాలని మేము అమర్తలూరు మండలం తరఫున దళిత సంఘాలందరం కూడా మా మా యొక్క నిరసన వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
తిరుపతి జిల్లా చీరాల రహదారులు భవనంలో అతిథి గృహంలో జనసేన పార్టీ నుండి శ్రీకాళహస్తి దేవస్థాన మండలిలో సభ్యులుగా నియమించబడిన ఆలా అనిల్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులైన గూడూరి శివరామ ప్రసాద్ తదితరులు ఇతను పర్చూరు సెగ్మెంట్ నుండి శ్రీకాళహస్తి దేవస్థాన మండలి సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. మొదటి నుండి పార్టీ కోసం సభ్యత్వాల నమోదులో కష్టపడింది మేము. చీరాల ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ ఉన్నారు ఈయన. ఇతనికి రాకను మేము వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
అదేమిటి నా మీద పితులు చెప్పి పార్టీ ఆఫీసులో ఏం చేస్తాను, నేను జనసేన పార్టీలో ఉంటాను, నా ఓటు నేను వేస్తానండి. నేనే అధికారం కోసం ఎప్పుడు పని పోటీ పని చేయలేదు. ఇక్కడున్న ప్రతి నాయకుడు నేను పరిచయం చేసిన వాళ్ళే, ఇక్కడున్న ప్రతి నాయకుడు నా తర్వాత వచ్చిన వాళ్ళే పార్టీలోకి. భయపడి జెండా పట్టుకోవడానికి పన్నెండు పల్లె నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి భయపడ్డ వాళ్ళు ఉన్నారు. ఏంటి ఎవరు బాగా చెప్తారు? మమ్మల్ని మమ్మల్ని కలుపుకుని చేసుకుంటే ఎవరు అంటాడు. అందరూ జనసేన పార్టీ కావాల్సిన వాళ్ళే, ఎవరు కాదంటలేదు. ఎవరు పార్టీకి పనిచేశాడు ఎవరు అనేది మీరు గుర్తించాలి. రెండు వేల పద్నాలుగు నుంచి జెండా పట్టుకుంటే నా వెనక పాత్రికేయ మిత్రులు తెలుసు, మీడియా మిత్రులు అందరూ తెలుసు.
కూర్చొని మాట్లాడండి, శివరాం గారు కూర్చొని మాట్లాడండి.
ఇప్పుడు మీరు ఫోన్ అంటున్నారు కదండి, నేను మాట్లాడుతుంటే మాట్లాడేశారు మీరు.
ఇందా మాట్లాడు, ఇప్పుడు మైక్ మాట్లాడండి, మాట్లాడండి.
రెండు వేల పద్దెనిమిదిలో ప్రకాశం జిల్లా సోషల్ జస్టిస్ అధ్యక్షుడిని నేను, పార్టీ అధ్యక్షించింది, అది ఎంతమందికి తెలుసు. సోషల్ జస్టిస్ లో జిల్లా అధ్యక్షుడిని నేను. రియాజ్ గారు ఎక్కడ ఉన్నాడు మీరు తెలుసు, ఫైనాన్స్ కమిటీలో మీరు కూడా ఉన్నారు. మెంబర్షిప్ ఫస్ట్ స్టార్ట్ చేసింది మీ తరఫున నేనే పర్చూరు చేశాను.
ఏమండి మీకు కోపం ఉంటే నేను ఫస్ట్ మీ పేరు చెప్తాను, కూర్చోండి. మీరు ఆవేశపడండి, క్వశ్చన్స్ కష్టపడండి, కూర్చోండి.
అట్లా కాదండి, నేను బాధండి.
పార్టీ కోసం
ఫస్ట్ నుంచి నాకు ఏం చేశారు? పార్టీ నాకు ఏమి ఇచ్చింది?
తప్పది, పార్టీ క్వశ్చన్ చేయబాకండి.
మీరంటే ఫస్ట్ నుంచి కష్టపడ్డారని మీరంటున్నారు.
అవును, ఏమండి మీరు క్వశ్చన్ చేయకండి పార్టీని వినండి,
ఇప్పుడు మీ వెనక మీ వెనకున్న మీ వెనక ఉన్న వాళ్ళే నన్ను ఎన్ని మాటలు అంటారు మీకు తెలుసా? అది మీకు చెప్పుకోలేదా?
అది మీరు చెప్పుకోలేదు.
లేదు.
నేను నాకు సవా లక్ష మంది అంటారు, నేను చెప్పుకుంటే చెప్పండి. అవన్నీ చెప్పండి, అవన్నీ కొంచెం ముందుకు వెళ్దాం రాజకీయంలో.
పార్టీ
ఏంటంటే శివరాం గారు, మీరు కూర్చోండి, మీరు ఆవేశపడబాకండి. మీరు మీరు కష్టపడ్డారు, మీ ఫలితం ఉంటుంది.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో సేవలో కూటమి ప్రభుత్వం అనే పదం ద్వారా పర్చూరు నియోజకవర్గంలో సుమారు తొమ్మిది వందల ఇరవై ఆరు కుటుంబాలకు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు లబ్ధి చేకూరుతుందని నియోజకవర్గ ప్రత్యేక అధికారి విజయలక్ష్మి అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలలో లేకపోయినా శ్రీశక్తి పథకం ద్వారా ఆటో వాలాలు ఉపాధి కోల్పోతున్నారని, సదుద్దేశంతో ఆటో వాలాల కుటుంబాలను ఆదుకోవాలని కృతనిశ్చయంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని, గత ప్రభుత్వం ఆటో వాలాలకు పదివేల రూపాయలు ఇస్తే కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా గ్రీన్ ట్యాక్స్ ను కూడా తగ్గించి మోటార్ వాహనాల ఓనర్లకు ఎంతో ఉపయోగపడిందని తెలిపారు.
ఏమైపోయింది? ముళ్ళు కట్ట.
గంగవరం సొసైటీ అధ్యక్షులు అంటే.
తొమ్మిది వందల అనే దాన్ని అటువంటి.
మా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు మాకు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ రోజున మేము ఇది జరుగుద్దా జరగదా అని అనుకున్నాము. కానీ చంద్రబాబు నాయుడు గారు మా యందు దయ ఉంచి మా మా కష్ట నష్టాలను చూసి చంద్రబాబు నాయుడు గారు మాకు పదిహేను వేల రూపాయలు వేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఆటో డ్రైవర్లు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రోడ్ల మీదే జీవనం సాగించే కష్టజీవులను, గర్భిణీలను, కష్టంలో ఉన్న అభాగ్యులను అవసరమైతే ఉచితంగా గమ్యానికి చేర్చే సేవాపరులని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా కొనియాడారు. నరసరావుపేట పట్టణం స్థానిక టౌన్ లో హాల్లో ఆటో డ్రైవర్ల సేవల పథకం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి పదిహేను వందల డెబ్బై ఏడు డ్రైవర్లకు రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల యాభై ఐదు వేలు మెగా చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం అందించిన పదిహేను వేల వాహనాల రిపేర్లకు, బీమా సేవలకు ఉపయోగపడుతుందన్నారు. డ్రైవర్లు అందరూ తమ పిల్లలను బాగా చదివించుకుని ఉన్నత స్థాయికి తీసుకురావాలని సూచించారు.
ఒక సహకారాన్ని అందిస్తున్నటువంటి స్థితిలో చూస్తూ ఉన్నాం.
అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు ఈ పథకం కింద జిల్లా వ్యాప్తంగా చూస్తే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు లబ్ధిదారులకి పదమూడు కోట్ల డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కి జమ చేయడం జరిగింది. ఇప్పుడే చాలా మంది చూపించేసి వాళ్ళ bank account, mobile phone number చూపించారు. సీఎం గారు ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే ముందునే అందరూ బ్యాంక్ అకౌంట్స్ కి క్రెడిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నర్సరావుపేట కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఎక్కువ ఇక్కడ పట్టణ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఆటోస్ ఉన్న ఆటో డ్రైవర్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు. ఇక్కడ పదిహేను వందల డెబ్బై ఏడు లబ్ధిదారులకి రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు జమ చేయడం జరిగింది. ఈ రోజు చాలా పండగ వాతావరణంలో సక్సెస్ఫుల్ గా ఆటో ర్యాలీ నిర్వహిస్తే నిర్వహించేందుకు ఎమ్మెల్యే గారికి, ఇతర పార్టిసిపెంట్స్ కి అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే వన్ అవర్ మొత్తం సిటీలో తిరిగి అందరికీ తెలియచేసి ఇంత మంచి వాతావరణంలో ఈ బెనిఫిట్ వచ్చింది కాబట్టి చాలా సక్సెస్ఫుల్ గా అది జరిగింది. ఈ రోజు చూస్తే మన ఆటో డ్రైవర్స్ వర్క్ చాలా డిఫికల్ట్. అసలు మార్నింగ్ బయలుదేరుతారు, డిఫరెంట్ ఏరియాస్ వెళ్తారు, దూరం ప్రాంతం వెళ్తారు, తిరిగి ఈవినింగ్ ఇంటికి వస్తారు. కానీ చివరి కస్టమర్ తో కూడా నవ్వుతూ పలకరిస్తూ మంచిగా మాట్లాడతారు. అది చాలా గొప్ప విషయం.
ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా మీరు జీవితాన్ని గడిపితే ప్రణాళికాబద్ధంగా మీరు జీవితాన్ని గడిపితే ఇవాళ చిన్న కుటుంబం నుంచి ఇవాళ మన కలెక్టర్ గారు ఒక కలెక్టర్ అయ్యారు, బాగా చదువుకొని. అదేవిధంగా మీరు కూడా మంచి నడవడిక ఉండి ఒక ప్రణాళికాబద్ధంగా నీతి నిజాయితీగా ఉంటే మీ పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, చదువుతున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇప్పుడు చాలా మంది ఇంజనీర్లు అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అవడం జరిగింది. మన డిఎస్సి ఎగ్జామ్ జరిగితే ఒక ఆటో డ్రైవర్ ఇంట్లో ఇద్దరు పిల్లలకి మరి టీచర్ పోస్టులు రావడం జరిగింది. అంటే మన కష్టం, అదేవిధంగా మనకు జరిగిన ఇష్టంతో మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి. కష్టపడితే రోజుకు ఐదు వందల రూపాయలు, మూడు వందలు మిగులుతాయి. రేషన్ కార్డు ఉంది, కుటుంబాన్ని పోషించుకోవచ్చు. ఎవరు కూడా ఆధారపడాల్సిన పని లేదు. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి పైన ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. మీ పిల్లలందరూ కూడా ఉచితంగా వైద్యాన్ని ఇస్తున్నారు, ఉచితంగా చదువు చెప్పిస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పథకం పెడుతున్నారు. మీరు పొద్దున్నే లేచి బజార్లోకి వచ్చినప్పుడు ఐదింటికి ఆరింటికి వస్తారు. మీరు అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేయించి ఐదు రూపాయలకి మీకోసం.
ఆటో డ్రైవర్ సోదరుల సంక్షేమం కోసం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకు పదిహేను వేల చొప్పున మొత్తం నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద ప్రారంభమైన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమాన్ని గురజాల నియోజకవర్గ పరిధిలో పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో ఈ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఏపీఎస్ఆర్టీసీ డిపో వరకు ఆటో డ్రైవర్లు నిర్వహించిన ర్యాలీకి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ బ్రహ్మాండంగా కూడా అమలు చేశారు. మన స్త్రీశక్తి కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత ఆటో డ్రైవర్లు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా ఎన్డీఏకి ఓట్లు వన్ సైడ్ గా వేశారు. ఆటో డ్రైవర్లు ఎన్డీఏ ప్రభుత్వాన్ని దీవించారు. అందుకే గత ప్రభుత్వం కొంతమందికి మాత్రమే పదివేలు ఇస్తే ఈరోజు మన ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్లకి ఈరోజు దాదాపు మూడు లక్షల మంది పైగా ఈ రాష్ట్రంలో పదిహేను వేల రూపాయలు ఇస్తుందంటే అది ఎన్డీఏ ఘనత, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
ఆటో డ్రైవర్ల మీద ఎటువంటి కేసులు లేకుండా కూడా ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. అందుకే మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా మీ కుటుంబ పోషణ చేసుకొని మీ మీ వృత్తిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికులు కూడా సేఫ్ గా ఇంటికి పంపించే దాంట్లో మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మరి ప్రతి ఒక్క అన్నలకి, తమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులుగా ఉన్నా మరి ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గురజాల నియోజకవర్గం ప్రజానీకం తరపున, అన్నలు తమ్ముళ్ళ తరపున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
పట్టణంలో ఆటో డ్రైవర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా రాష్ట్రంలోని ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి పథకం అమలు చేయడం వల్ల నష్టపోతున్నామని బాధపడే ఆటో డ్రైవర్ల సోదరుల సంక్షేమం కోసం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద ప్రారంభమైన ఆటో డ్రైవర్ సేవలో స్వయం శక్తితో ఎదిగే శ్రమజీవికి ప్రభుత్వ చేయూత పథకాన్ని సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కుల మత పార్టీలకు ఎటువంటి భేదాలు లేకుండా అర్హులైన వారందరికీ ఆటో డ్రైవర్ చేయూత ఇచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కన్నా లక్ష్మీనారాయణ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
జై బీజేపీ. మా ఆటో కార్మికులందరికీ శుభదినం, ఒక మంచి దినం. ఎందుకంటే మాకు ఆటో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కానీ గత ప్రభుత్వాల కన్నా మాకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, గతంలో టీడీపీ టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, చాలా మాకు మంచి చేసినాయి. ఎలా అంటే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సమయంలో మాకు హామీ ఇచ్చారు, మీకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తా అని చెప్పేసి. టీడీపీ ప్రభుత్వంలోనే మాకు రోడ్డు ట్యాక్స్ రద్దు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో మాకు రోడ్డు మీద పోతుంటే ఫస్ట్ గేరు సెకండ్ గేరే పడేది, ఫస్ట్ గేరు సెకండ్ గేరు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత పదహారు నెలలుగా మాకు టాప్ అండ్ టాప్, అంటే ఏ రోడ్డుకు పోయినా కూడా మాకు టాప్ గేర్ వెళ్ళిపోతున్నాం పోతున్నాం. అంటే దానికి అర్థమైంది, మరమ్మతులు కూడా చేయించుకోవడానికి మా దగ్గర డబ్బులు సరిపోతాయి. స్త్రీశక్తి పథకం పెట్టడం ద్వారా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు మేము అండగా ఉన్నాము, ప్రభుత్వం అండగా ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మాకు చాలా మంచి చేశారు. ఈ పదిహేను
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ, మాది దమ్మాలపాడు గ్రామం, సత్తెనపల్లి నియోజకవర్గంలో. అందరికీ నమస్కారం. మాది దమ్మాలపాడు గ్రామం. మన కూటమి పార్టీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అన్న లోకేష్ అన్న, మన సత్తెనపల్లి నియోజకవర్గ సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరుగుతుంది. నాకు పదకొండు నలభై నిమిషాలకి నా అకౌంట్లో పదిహేను వేలు డబ్బులు పడ్డాయి. కష్టకాలంలో పదిహేను వేలు వేసిన ఏకైక నాయకుడు మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మన పవన్ కళ్యాణ్ అన్న గారికి కానీ, చంద్రబాబు గారికి కానీ, మన శాసనసభ్యుడు కన్నా లక్ష్మీనారాయణ గారి గారి ధన్యవాదాలు. కష్టకాలంలో మన పార్టీ చాలా లోటుపాట్లు ఉన్న సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి. తల్లికి వందనం వేశారు, ఉచిత గ్యాస్ వేశారు, మళ్ళీ అన్నదాత సుఖీభవ వేశారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఫ్రీ బస్ పెట్టారు. ఆయన ఆటో వాళ్ళు బాధపడుతున్నారని, ఇబ్బంది పడుతున్నారని అన్న పవన్ కళ్యాణ్ గారు గారు చంద్రబాబు గారు మనకి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నందుకు మన కన్నా లక్ష్మీనారాయణ గారు గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.